Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి vlog వచ్చేసి ఇది యాక్చువల్గా సండే రోజు vlog అండి. అండ్ ఈరోజు మా షన్నుగడి బర్త్డే కూడా. సో vlog పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. అంటే ఈ కార్తీక సోమవారం అండ్ పౌర్ణమి వచ్చాయి కదా, సో కొంచెం పనుల్లో ఉండి కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయిందనమాట. అండ్ ఆ రోజు అంటే సండే రోజు పోస్ట్ పెట్టాను. ఈ రోజు మా షన్నుబాబు బర్త్డే విష్ చేసి బ్లెస్ చేయండి అని చెప్పేసి చాలా మంది విష్ చేశారు. విష్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. మా షన్నుగడి తరపున అండ్ నా తరపున, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున కూడా. సో ఇది ఇంక ఇక్కడ సండే vlog అనమాట. సో ఇంకా vlog వచ్చేస్తే ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇంకా బయట తులసమ్మ దగ్గర అండ్ పూజా మందిరంలో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సో బ్రేక్ఫాస్ట్ అంతా కూడా లేట్ అవుతుంది ఈ రోజు. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తర్వాత అంటే పూజ లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అర్లీ మార్నింగ్ ఈ రోజు పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మిల్క్ వచ్చాయన్నమాట. సో ఇంకా కిందకి వెళ్ళేసి మిల్క్ కూడా పోయించుకొని ఇంకా ఫస్ట్ అయితే వాటిని స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా మా షన్నుగడండి ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఏందో పూసేసాడు. మేబీ నాకు తెలిసి అది ఇది ఉంటది కదా, చిల్లీ సాస్ ఉంటది కదా, రెడ్ చిల్లీ సాస్. సో అదనుకుంటా ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని మొన్న ఒక రోజు అది చక్కగా ఓపెన్ చేసి ఇక్కడ పూసినట్లున్నాడు. అంటే అది ఓపెన్ చేయడము కొంచెం నాకడం అదైతే చూసింది కానీ నేను, బట్ ఇద ఇదంతా కూడా చూడలేదు అనమాట. ఇప్పుడు చూస్తే ఇంకంతా కూడా అట్లా కనిపించింది రెడ్ కలర్ లో. ఏంటి షన్విక్ ఇది అంటే ఇంక అప్పుడు చెప్తున్నాడు అనమాట. ఇంకా అది ఒకసారి క్లీన్ చేసేసాను. అండ్ స్టవ్ మీద అయితే మిల్క్ పెట్టేసి ఇంక ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడు ఈ రోజు చపాతీ చేయమనేసి అడిగాడు. అంటే ఇవాళ సండే కదా, సో వాడినే వాడికే ఇచ్చేసాం అనమాట చాయిస్, ఏం చేయను రా అని చెప్పేసి అడిగితే ఇంకా చపాతీ. అండ్ మోస్ట్లీ మేము సండే వస్తే ఎక్కువ చపాతీనే చేసుకుంటాం. అండ్ వీడు కూడా మంచిగా తింటారండి చపాతీ, పూరి ఇట్లాంటివి మంచిగా తింటారనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడు కూడా ఎటు అడిగాడులే అని ఇంక ఇవాళ అయితే చపాతీ చేస్తూ ఉన్నాను. అండ్ దానికి కాంబినేషన్గా చెప్పిన కర్రీ అయితే మా వారి చాయిస్ అనమాట. కాజు టొమాటో కర్రీ అయితే చేయమన్నారు. ఎప్పటి నుంచో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా అడుగుతున్నారు అనమాట, కాజు టొమాటో కర్రీ అంటే చపాతీ చేయు అని చెప్పేసి. సో ఇంక ఇవాళ అయితే సండే కాబట్టి ప్రశాంతంగా నిదానంగా చేయొచ్చులే అనేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చపాతీలోకి అని చెప్పేసి గోధుమ పిండి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అందులో కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి ఆయిల్ కూడా వేసి ఇంకా గోధుమ పిండి అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. పిండి మిక్స్ చేసేసి ఇంకా సైడ్కి అయితే పెట్టేసాను. అది కొంచెం నానాలి కదా, సో ఇది నానే లోపు ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చూస్తాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే కొంచెం ఆకలిగా ఉంది, అందుకే ఒక బనానా అయితే తింటూ ఉన్నాను. నిన్న సాటర్డే కదా, నిన్న యాక్చువల్లీ ఏకాదశి కూడా. సో నిన్న నైటే తిన్నా అనమాట. బట్ మార్నింగ్ నుంచి తినకపోయేసరికి నైట్కి ఎంత ఆకలిగా ఉన్నా సరే ఒక్కొక్కసారి తినబుద్ధి కాదండి. ఫాస్టింగ్ ఉన్న రోజు మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉంటాం అనుకోండి, ఏదో ఒకటి తినడం వేరు, ఏదో ఒకటి తింటా ఉంటే నైట్కి కూడా తినాలనిపిస్తుంది. కానీ బట్ నిన్న మార్నింగ్ నుంచి ఇంకా ఏమీ తినకపోయేసరికి నైట్కి కొంచెం గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది కదా, సో అట్లా ఏమీ తినబుద్ధి అవ్వదు అనమాట. సో నైట్ కూడా అంతగా ఏమీ తినలేదు, ఇంకా అందుకే కొంచెం ఆకలిగా ఉంది. ఫస్ట్ ఏదో ఒకటి వేద్దామని చెప్పేసి ఇంకా బనానా కనపడితే ఇంకా అదైతే తిన్నాను అనమాట. అండ్ ఆ తర్వాత ఇక్కడైతే కర్రీ కోసము ఇంకా ఈ టొమాటోస్, ఆనియన్స్ అవైతే కట్ చేసుకుంటున్నాను. అండ్ కొన్ని కాజు అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట కర్రీ కోసం అని చెప్పేసి. యాక్చువల్గా ఈ కర్రీ బయట దాబాస్లో కానీ రెస్టారెంట్లో కానీ మనం రోటీ పుల్కా ఇవి తింటూ ఉంటాం కదా, సో అసలు ఎంత కాస్ట్ ఉంటుందోనండి కర్రీ వచ్చేసి. అండ్ బౌల్ చూస్తే చిన్నదిగానే ఉంటది అనమాట, కానీ కాజు టమాటా కర్రీ అనేసరికి చాలా ప్రైస్ ఉంటది. అబౌట్ టూ హండ్రెడ్ ఉంటది అనమాట, టూ థర్టీ టూ ఫార్టీ అట్లా ఉంటది. సో నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదే ఆర్డర్ ఇస్తాను, ఎందుకంటే నాకు ఇదొకటి మేతి చామన అట్లా ఇష్టం అనమాట. ఇంకా ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, కానీ సేమ్ టేస్ట్ వచ్చేలాగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. కాజు ఒకటి ఉంటే చాలు మనకు, కొంచెం క్వాంటిటీలో ఉన్నప్పుడు హ్యాపీగా మనమే చేసేసుకోవచ్చు ఇట్లా రోటీలోకి చపాతీలోకి. సో ఫస్ట్ అయితే అవి టొమాటోస్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడైతే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని జీడిపప్పు అయితే వేసేసుకున్నాను అనమాట. వీటిని అయితే ఇట్లా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ఒకటైతే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. దీనిలోకి మనకి టొమాటోస్ అలాగే కాజూస్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నమాట. ఆనియన్స్ అంత ఎక్కువ క్వాంటిటీలో అయితే వద్దు. సో కాజు వేస్తాం కాబట్టి మనకు కొంచెం గ్రేవీ అయితే వస్తుంది. సో టొమాటో సారీ ఆనియన్ ఒక్కటైతే సరిపోతుంది. అవి వేసి అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసి వాటిల్ని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత, అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుందండి. మగ్గిన తర్వాత ఇంక ఇక్కడ చెక్క, లవంగం, ఇలాచి అలాగే ఒక బిర్యానీ లీఫ్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి వాటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న కాజు ఉన్నాయి కదా, వాటిలోంచి కొంచెమే కొంచెం కాజు తీసి వీటిలో అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇది జస్ట్ గ్రేవీ కోసం మాత్రమే అండి. సో అది ఇంకా వాటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలన్నమాట. చల్లార్చుకున్న తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసి ఇక్కడ పేస్ట్ లాగా పైన పేస్ట్ లాగా మనం ఇంకా ప్రిపేర్ చేసుకుంటాం. అండ్ మిక్సీ గురించి అడుగుతున్నారు కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అని చెప్పేసేసి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి. మా వారు కూడా నాకు యాక్చువల్లీ అదే ప్రైస్ చెప్పారు, అందుకే మీకు కిందటి వీడియోలో ఇంత ప్రైస్ పెట్టి తీసుకొచ్చారు అనేసి చెప్పాను. బట్ కొంచెం కార్డు ఉండడం వల్ల మాకేంటంటే అది సిక్స్ థౌజండ్కి వచ్చింది అనమాట. Six thousand four hundred five hundred అట్లా అయితే వచ్చింది. కానీ బట్ దాని యాక్చువల్ ప్రైస్ అయితే ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మీకు అంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి నేను ట్యాగ్ చేద్దామని చూస్తే దాని ప్రైస్ ఆన్లైన్లో కూడా ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడే ఉందన్నమాట. సో అంటే అన్నీ వచ్చాయి కదా, త్రీ జార్స్ వచ్చాయి. అండ్ పిండి మిక్స్ చేసుకునేది, వెజిటబుల్ కట్టర్, వెజిటబుల్ చాపర్ ఇవన్నీ వచ్చాయి కదా! అండ్ జ్యూసర్ వచ్చాయి. సో అందుకే దాని ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంకా ఎట్లనో కార్డు ఉండడం వల్ల ఇంకా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అట్లా అయితే వచ్చిందనమాట. సో అది అంటే చాలా మంది అడుగుతున్నారు, చెప్పండి ప్రైస్ ఎంత, ప్రైస్ ఎంత అని చెప్పేసి. సో అదండి ప్రైస్, మాకు వచ్చిన ప్రైస్ అయితే అది, యాక్చువల్ ప్రైస్ అయితే ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. సో అదండి. ఇంకా అట్లా టొమాటో ఆనియన్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇక్కడ ప్యాన్ లో కొంచెం నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీరా, అలాగే కసూరి మేతి యాడ్ చేసి తర్వాత ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట ఒకటి. ఆ మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఇంక ప్యూరీ అయితే వేసేసాను. సో ఇదేంటంటే ఆల్రెడీ మనం టొమాటోస్ ఆనియన్స్ మగ్గించుకున్నాం కాబట్టి అంతగా మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ కొంచెం సేపు అట్లా కుక్ అయిన తర్వాత ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఏంటంటే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదా, ఆ జీడిపప్పు జీడిపప్పుతో పాటు కొన్ని నానబెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ నాకు గ్రేవీ కొంచెం ఎక్కువగానే ఉంది, సో నేను కొంచెం క్వాంటిటీలోనే వాటర్ అయితే యాడ్ చేశాను. సో ఇది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కుక్ అవ్వాలి కాబట్టి ఇంకొంచెం థిక్ అవుతుంది అనమాట. ఇంకొంచెం మీకు లూజ్గా కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అదైతే ఇంకా అట్లా లిడ్ అయితే క్లోజ్ చేశాను. ఇంకా స్లోగా కాసేపు అయితే కుక్ అవుతూ ఉంటుంది, సిమ్లో పెట్టేశాను అనమాట. అంటే ఈ లోపు ఇక్కడ నేను చపాతీస్ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ లోపు ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ కూడా మంచిగా కుక్ అయిందనమాట. సో ఫైనల్గా కొంచెం కసూరి మెతి అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. సో అంతే, సింపుల్గా కాజు టొమాటో కర్రీ అయితే రెడీ అండి. మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్ స్టెప్ కొంచెమే కొంచెము ఒక హాఫ్ స్పూన్ అంత షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కాజు టొమాటో కర్రీ అంటే మనకు కొంచెం ఆ స్వీట్గా ఉంటుంది కదా, సో ఆ టేస్ట్ కోసం మాత్రమే, బయట తినే టేస్ట్ కోసం మాత్రమే నేను ఇక్కడ కొంచెం అంటే కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. సో ఇంత మొత్తం కర్రీకి కొంచెం షుగర్ అనేది ఏం చేయదులేండి. సో అది అంతేనండి, ఫైనల్గా కాజు టొమాటో కర్రీ అయితే రెడీ అనమాట. అండ్ ఇక్కడైతే చపాతీస్ కూడా కాల్చుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అబ్బా. మనం సేమ్ దాబాస్లో తింటే ఏ టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అదే టేస్ట్లో అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి, మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఫస్ట్ పిల్లలకి పెట్టేశాను, ఎందుకంటే వాళ్ళు ఇంకా కొంచెం ఆకలితో ఉంటారు కదా, సో అందుకని చెప్పేసి. అండ్ ఇంకా తర్వాత నేను మా వారు కూడా తినేస్తూ ఉన్నాము.
వాళ్ళు చేసిందే పీట కాదు కాదు, ఏదో అక్కడ బాక్స్ లాగా చేశారు. పడింది బాక్రా పడింది.
ఇదా
ఏడు కావాలి అది కావాలంటే
ఏడో చెత్త
ఎట్లా ఉంది కర్రీ?
చపాతి మాత్రం బాగా.
చపాతీ బాగుంది.
మర్చిపోయానే.
అలా బ్రేక్‌ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడైతే వీళ్ళని రెడీ చేస్తున్నా అన్నమాట. అంటే ఇంక ఇప్పుడు birthdaycelebrations గట్ల అయితే ఏమీ లేదు. ఆహ్, అంత గ్రాండ్‌గా కూడా ఏం చేయం కదా మేము. సో, ఇంకా నైట్‌కి కొంచెం సింపుల్‌గా ఉందన్నమాట. డే టైమ్ అయితే ఏమీ లేదు. ఇంకా నైట్ టైమ్ మాత్రమే సింపుల్ సెలబ్రేషన్స్. జస్ట్ ఇప్పుడు నార్మల్‌గా కొత్త డ్రెస్ అట్లా అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా మన ట్రె మనకొక ట్రెడిషన్ ఉంది కదా! అంటే ఇట్లా ఇట్లా కొత్త క్లాత్స్ ఏమన్నా ఆహ్, యూజ్ చేస్తున్నాము అంటే ఫస్ట్ పసుపు అయితే అప్లై చేస్తూ ఉంటాము. సో, ఇంక అట్లా నేను కూడా కొంచెం పసుపు పూసేసి ఇంక ఇక్కడైతే మా వాడు దేవునికి నమస్కారం చేసుకుంటున్నాడు.
రా ఇట్లా స్వామి దండం పెట్టుకో. స్వామి
చదువు రావాలి, బాగా చదువు రావాలి, బాగా స్కూల్ చదువు రావాలి,
బాగా చదువు రావాలి. ఉండు. ఏమని పెట్టుకుంటున్నా? దండం పెట్టుకోవాలి. ఆ చెప్పు స్వామి. ఆ
చక్కగా గుడికి వెళ్ళాలి,
చక్కగా గుడికి వెళ్ళాలి. ఆ ఇంకా ఇంకా సరిగా నవ్వకూడదట.
చక్కగా రోడ్డుకి వెళ్ళాలి.
ఇప్పుడు చూడు, చక్కగా గుడికి వెళ్ళాలి, చక్కగా రౌండ్కి వెళ్ళాలి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్.
ఆగు ఇప్పుడు.
ఇప్పుడే ఇప్పుడే చెప్పేసి వెళ్ళిపో, చెప్పేసి వెళ్ళిపో, చెప్పమ్మో. ఈరోజు నా హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. అందరు నన్ను విష్ చేయండి ఫ్రెండ్స్. అందరు నన్ను విష్ చేసి బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. బ్రష్ కాదు, బ్లెస్, విష్ చేసి బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అంతేనా చెప్పేది? బ్రష్. అందరు నన్ను విష్ చేయండి ఫ్రెండ్స్.
అన్నాన్ని విష్ చేయండి.
Thank you friends.
Thank you your face.
Bye friends.
Bye friends. Bye friends.
అంతేనా? అంతేనా?
మా చిన్నోడు కోరికలు ఇట్లుంటాయి అబ్బా! చక్కగా రౌండ్‌కెళ్ళాలి, చక్కగా సెలవులు ఎక్కువ రావాలి అని ఇట్లా ఉంటాయన్నమాట. సో, అది ఇంక ఇక్కడైతే చూడండి పూజ చేస్తా అని చెప్పేసి ఇంక అట్లా దేవుడి దగ్గర కూర్చొని, అంటే పూజ మందిరం దగ్గర కూర్చొని ఇంక అట్లా గంట కొట్టి హారతి తిప్పుతా ఉన్నాడు అనమాట.
సో, అదండి. ఎంతైనా ఇంట్లో చిన్న పిల్లలే కొంచెం అల్- అల్లరిగా ఉంటారండి. మా ఇంట్లో కూడా మా పెద్దోడు కొంచెం పిచ్చోడే అనమాట. కానీ వీడు మాత్రం అలా అసలు అంటే అసలు కాదు. సో, ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ ఈవినింగ్ అవ్వొస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే వీడి కోసం ఒక చిన్న డెకరేషన్ చేద్దాంలే అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మా పెద్దోడి బర్త్డేస్ ఫస్ట్ టూ బర్త్డేస్ కూడా చాలా మంచిగా చేసామండి. ఆ, ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి అంటే ఫుడ్ పెట్టడం అని అట్లా కూడా చేసామన్నమాట. చాలా బాగా చేసున్నాము. ఆహ్, టూ కాదు త్రీ బర్త్డేస్ అండ్ ఒకటి వచ్చేసి అన్ అనాథ ఆశ్రమంలో కూడా సెలబ్రేట్ చేశాం కదా. సో అలా వాడికైతే మంచిగా జరిగినాయి కానీ బట్ వీడికి ఒక్కటి కూడా అలా అంటే అలా జరగలేదు. నాకు ఆ రిగ్రెట్ ఎప్పటికీ కూడా ఉంటదన్నమాట. సో ఎప్పుడు చేయలేదే అని చెప్పేసి అనుకుంటా ఉంటాను, ఒకసారన్నా వీడు కూడా మంచిగా చేద్దామని చెప్పేసి. బట్ ఎందుకో గానీ అవ్వట్లేదండి. ఇంక అందుకని జస్ట్ ఒక సింపుల్గా చిన్న డెకరేషన్ అన్నా చేద్దాము అని చెప్పేసి. ఇది యాక్చువల్గా నేను వాడి లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్ బర్త్డేకి డెకరేట్ చేద్దామని తీసుకున్న కిట్ అనమాట. కానీ నాకు అప్పుడు చేయడం అవ్వలేదు. ఇంక ఫైనల్లీ అది ఉంటే జస్ట్ ఆ టీవీ యూనిట్ దగ్గర ఆ హ్యాపీ బర్త్డే అనేది జస్ట్ స్టిక్ చేసి అటు ఇటు బెలూన్స్ అయితే స్టిక్ చేశాను అనమాట. అంతే, జస్ట్ సింపుల్గా. వాళ్ళు లేరనమాట. వాళ్ళు ఏంటంటే యాక్చువల్గా కేక్ అవి తీసుకురావడానికని బయటకైతే వెళ్ళున్నారు. ఇంక వచ్చే లోపల చేద్దాము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి చేశాను. కానీ నేను చేస్తూ ఉండగానే వచ్చేసారనమాట. సో అది ఇంకట్లా అవి బెలూన్స్ అను హ్యాపీ బర్త్డే అని స్టిక్ చేసిన తర్వాత ఇంకొచ్చేటప్పుడు కొంచెం వెజిటబుల్స్ అవి కూడా తీసుకొచ్చారు మా వారు. టొమాటోస్, క్యారెట్, ఇంకా బీన్స్, లెమన్స్ అవి తీసుకొచ్చున్నారనమాట. ఇంకా వాటన్నిటిని కూడా కవర్స్లో వేసేసి ఈ ఇవి ఉంటాయి కదా బీన్స్, క్యారెట్ మాత్రం జిప్ లాక్స్లో వేసేసి, ఇంకా టొమాటోస్, నిమ్మకాయలు మాత్రం నార్మల్ కవర్స్లో వేసేసాను. నిమ్మకాయలు నేను నార్మల్ కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అండి. మంచిగా చాలా రోజులు స్టోర్ ఉంటాయి అన్నమాట. అంటే మేము కొంచెం గ్రీన్ టీ అవి తాగుతూ ఉంటాం కదా, సో డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి అట్లా ఎక్కువ తెచ్చుకుంటాము. ఇంకా తర్వాత నైట్కి డిన్నర్కి ప్రిపేర్ చేద్దాం అనేసి అక్కడ వెజిటబుల్స్ అవి కట్ చేసుకున్నాను. ఇంకా కార్తీక మాసం కాబట్టి నో నాన్ వెజ్ అనమాట, ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే, అంటే ఓన్లీ వెజ్ ఫుడ్ మాత్రమే. సో ఇంకా సింపుల్గా పులావ్ చేస్తున్నానండి ఇక్కడ, వెజిటబుల్ పులావ్ అను దానికి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను, paneer gravy curry. So morning చేసిన సేమ్ ప్రాసెస్ అనమాట. అంటే కాజు టొమాటో కర్రీ ఎట్లా అయితే చేశానో సేమ్ అదే ప్రాసెస్లో కాజు ప్లేస్లో ఇక్కడ పన్నీర్ వేసి చేస్తాను అనమాట. ఇంకా ఇవి మీకు తెలిసిందే కదా అనేసి ఇంకా నేను పెద్దగా రెసిపీస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. సో ఇక ఇంక ఇటు కుక్కర్లోనేమో పులావ్ పెట్టేసాను. అండ్ అటు పక్కనైతే పన్నీర్ కర్రీ అనమాట. ఇక్కడైతే పన్నీర్ కర్రీ రెడీ అండ్ ఇక్కడైతే వెజ్ పులావ్ కూడా రెడీ అండి. ఇదేంటో కొత్త రైస్ అనుకుంటా, నాకేమో తెలియక నార్మల్గా వేసేసాను ఎసురు. సో దానివల్ల కొంచెం సంగటి అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ అంటే రైతా అనమాట. ఆనియన్ ఇంకా కొన్ని కారం బూందీ ఉంటే అవి కూడా వేసేసి ఆనియన్ బూందీ రైతా అయితే చేశాను. కానీ ఆ క అన్నమేనండి కొంచెం ఏంటో ముద్ద ముద్దగా అయిపోయినట్లు అనిపించింది. కొత్త రైస్ నాకేమో అర్థం కాక నార్మల్గా నేను బాస్మతి రైస్కి ఎట్లా వేస్తానో అట్లా వేసి, ఎప్పుడు కూడా పాత బియ్యమే తెచ్చుకునే వాళ్ళము. బట్ ఈసారి ఇండియన్ గేట్ ప్యాకెట్ తీసుకురావడం వల్ల అవి కొత్తవి నాకేమో తెలియక ఆహ్, ఎసరు అనేది నార్మల్గా వేస్తే అది కొంచెం సంకటైంది, కొంచెం తగ్గించి ఉండాల్సింది. సో అది బట్ టేస్ట్ బాగుందిలేండి. సో ఇంక ఇక్కడైతే ఆ పూజ కూడా చేసేసుకున్నాను. అండ్ డెకరేషన్ రెడీ, అండ్ నేను కూడా రెడీ, అండ్ మా బుడ్డోడు కూడా రెడీ అనమాట. ఇంక ఇక్కడ సింపుల్ గా కేక్ కటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు మేము ఇంకంతే, ఏ సెలబ్రేషన్ ఉన్నా సరే, పిల్లల బర్త్డేస్ ఎట్లా ఏమున్నా సరే ఇంక మా ఆడపడుచు వాళ్ళు మేమే చేసుకుంటాము. సో అదనమాట. ఇంకా సింపుల్ గా ఇక్కడ కేక్ కటింగ్ అయితే జరుగుతూ ఉంది మా చిన్నోడిది.
Happy birthday to you. అయిపోయింది. Happy birthday
పెట్టు. దా.
కొట్టావది పేరుంది చూడు, కట్ చేయి. Happy birthday birthday to you.
అది కూడా కట్ చేస్తా.
సరే కట్ చేయి. Happy birthday happy birthday to you.
నువ్వు మమ్మీకి పెట్టు.
నువ్వు కట్ చేయవా గుండు?
అది నువ్వు.
Happy birthday. నువ్వు కూడా పెట్టు సన్నీకు అబ్బాయి పెట్టు.
అబ్బో.
ఇగమ్మా, ఇగో ఇగో.
Happy birthday Sunday.
Happy birthday to
Happy birthday.
ఇగమ్మా.
ఎంత బాగా ఆడుతున్నారు. ఇటు రాయ్యా.
మనం కట్ చేసుకున్నారా? ఇది కాదు.
ఉండు, అలా పెట్టినాయి.
ఇంకా పిల్లల్ని కూడా ఎవరిని పిలవలేదు. పిల్లలండి చెప్పాను కదా ఇంతకు ముందు అసలు ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యి రాను కూడా రావట్లేదు. అసలు అప్పుడైతే మేము పిలవని వాళ్ళు కూడా పిలవకపోయినా వచ్చేవాళ్ళు అనమాట తెలుసుకొని. బట్ ఇప్పుడు అసలు పిల్లల్ని పిలుద్దామన్నా కూడా అంటే అంతగా లేరనమాట. ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు అట్లయితే ఉన్నారు. సో ఇంకా అందుకనేసి ఇంకా మేము కూడా లైట్ తీసుకుంటున్నాం అనమాట ఈ మధ్య బర్త్డేస్ కి. ఇంకా వీళ్ళు కేక్ కట్ చేయడం కంటే కూడా అబ్బా బాబు దాన్ని అటు కట్ చేయను ఇటు కట్ చేయను అసలు రకరకాలుగా అండ్ కట్ చేసి ఆ నైఫ్ ని నాకడము ఇట్లా అసలు ఏం చేస్తాడో మా చిన్నోడైతే. సో అది ఇంకా తర్వాత కేక్ కటింగ్ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా కేక్ పీసెస్ అయితే కొంచెం అట్లా బౌల్స్ లో వేసుకొని మేము కూడా తినేస్తూ ఉన్నాము. మా చిన్నోడు అండి అస్సలు తినట్లేదు అనమాట కేక్. ఇంతకుముందు ఏ రకంగా తినేవాడో సపరేట్ గా పీసెస్ తీసుకొచ్చేవారు అనమాట మా వారు. అప్పుడు భలే తినేవాళ్ళు, బట్ ఇప్పుడు అస్సలు తినట్లేదు. సర్లే తిన తినకపోవడం కూడా ఒక అందుకు మంచిదే అనిపించింది, ఎందుకంటే కొంచెం కోల్డ్ అయింది. సో అది పెరగకుండా ఉంటదిలే తినకపోతే ఏమైంది అనేసి అనిపించింది. సో అదండి.
సో ఇంకా ఇదబ్బా. సో మా షన్నుగడి బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసాము సింపుల్గా. అండ్ ఇంకా మేము అందరం కూడా తినేసాము. అండ్ నేను నైట్ అంటే డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని, అండ్ రేపు కార్తీక సోమవారం కదా, సో దానికి కావాల్సిన పనులు అన్నీ కూడా అంటే నైట్ ఇంకా గిన్నెలు అన్నీ కూడా వాష్ చేసుకొని ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది అనమాట.
సో నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది. అండ్ రేపు కూడా నిద్రపోకూడదు కదా, సో ఇంకా అర్జెంటుగా నిద్రపోవాలి. అండ్ మార్నింగ్ ఫోర్కి అట్లా లేచేసి ఇంకా పూజ అట్లా అయితే చేసుకుంటాను అనమాట. సో ఇదండి ఇంకా ప్రస్తుతానికైతే. సో మా వాడి బర్త్డే సింపుల్గా మంచిగానే జరిగిందంటే ఇంకా తెలుసు కదా మా సెలబ్రేషన్స్. సో అది ఇంకా ఎవరన్నా మా శనగడిని విష్ చేయకపోతే విష్ చేయండి. అండ్ విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా thanks అండి. సో మరి ఇంకా ఇది ఇవాళ vlog. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో vlogతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.